ఫ్రెండ్స్ మేమైతే మా పిల్లలైతే పిచ్చి బంతి ఆడుతారు. అందరు ఇప్పుడే రెడీ అవుతున్నారు.
మనీష్ ఇగో అట్టప్పుడు అట్టప్పుడు ఉండుర్రి. అందరూ
మీరు అందరు ఆడబిడి చూడండి ఎట్లుందో. మా చెల్లె పిచ్చి బంతి నన్ను కూడా ఆడమన్నారు, కానీ పిచ్చి పిచ్చి పాత్రని వద్దనేసిన.
పిన్ని ఆడవా?
నన్ను ఆడమంటారు కానీ నేను ఆడను, నాకు చాలా భయం అవుతుంది. ఆ బాల్తో కొడితే
ఎన్ని బాల్ కొట్టాలి అట్లా?
ఎంత దెబ్బ తాకుతుంది తెలుసా.
ఆయన చక్కనే వచ్చిందని ఫైవ్ నీకోసం.
అగో వాడు ఉన్నాడు చూడు మా మనిషి, బ్లూ షర్టు, ఏం కొట్టినా కొడతాడమ్మా. మాకు అసలు చాలా భయం అవుతుంది, అందుకే మేము ఆడం. నేనైతే ఆడను అని చెప్పేసిన.
అయ్యా ఎక్కడ నిలబడిస్తాను నువ్వు అసలు బాల్ని?
చూద్దాం ఒకవేళ పాలు రాకపోయినా.
కొంచెం దగ్గరికి రా. ఏం కాదు కానీ అయిపోయింది. ఇంకోటైతే నువ్వు అవుట్ అన్నట్టు. ఈ బింగో ప్యాకెట్ కొట్టాలా?
మూడు రౌండ్లు కొట్టకపోతే ఇంకా వేరే వాళ్ళు వస్తారు ఇక.
ఓరేమ్మే, ఈ ఇటు మీరందరూ అయిపోతే అవుట్ అన్నట్టే.
ఇంతసేపు అయినా కొడుతున్నారు, ఒక్కరు కూడా బాల్ తగులుతలేదు, అవన్నీ పడతలేవు కింద. ఒక్కరు కూడా అందరు మిస్ అవుతారు.
ఈ దెబ్బతో అందరూ అయిపోయినట్లే.
ఫ్రెండ్స్, నా బాల్ ఇట మిస్ అయిపోయింది, అందుకే ఫీల్డింగ్ చేస్తున్నా క్రికెట్.
ఈ గీని గిడి కొట్టలేవరా మీరు?
ఏ కొట్టండి కొట్టండి, అరే ఇంకా బాధ కూడా బాధ కూడా.
కాదు, నువ్వెందుకు పట్టుకుంటున్నావు? మా పాప పట్టుకోదు.
పట్టుకోలే మరి, మంచి పట్టుకోలే.
పట్టుకోలే.
అట్లా
వాడే విసిరేసిండు.
పెట్టినాక ఇప్పుడు ఎవరు మాదంటే అందరూ అయిపోయారా?
జంప్ చేయాలన్నట్టు.
ఇప్పుడు మా keerthana వేస్తుంది చూడు ఎట్లా వేస్తుందో.
ఎత్తు మీకెళ్ళి.
ఉఫ్ అంటే గాలికి పోయింది, ఆమంట అవి పడేస్తుందో చూడాలి.
గోపక కాదే.
వాళ్ళకేం తెలియదు పాపం, వాళ్ళు ఎట్లా అంటారు.
అమ్మయ్యా, ఇంకో బాల్. దగ్గరకు వచ్చి కొంచెం రాళ్ళకే.
వాళ్ళకేమొస్తుంది చెప్పు, వాళ్ళకేం ఆడుతుంది పాపం. నేను ఆడతా నేను ఆడతా అంటారు అలాగనే.
అందరు మీ వాళ్ళందరూ నీ నుంచి అయిపోయారా మీరు?
మీరందరూ ఎందుకు ఒక్కనే ఉంటారు?
అది
అటో పడ్డది.
మమ్మీ బాత్రూమ్
ఇప్పుడు మేము కొట్టాలి కదా అత్త, ఇప్పుడు మనం కొట్టాలి కదా.
వాళ్ళే కొట్టే మనం బతుకు.
మా మనీష్ కొడతాడుగా, ఏం కొట్టినా కొడతాడు తెలుసా అసలు.
అరే మనం ఎందుకు అక్క అక్క మనం కొట్టాలి బాల్ తీసుకున్నాగానే.
అయిపోయిందా?
ఓ కొట్టాలని చెప్తే చూడు అంత ఖుషి అవుతున్నాడు అయితే. పోయింది అమ్మా, అన్నీ పడిపోయినాయి. పెట్టు పెట్టు అమ్మా, పెట్టారు, బతికిపోయినారు బతికిపోయారు. లేకపోతే పెళ్ళి అవుతుండే. వాళ్ళు చూడు ఏడ కొడతారు అని రోడ్డు అవతల కురికిరు అసలే.
హాయ్ ఫ్రెండ్స్, మా గోల్ వాళ్ళ
డ్రెస్ మంచిగా వేసుకో అమ్మా, మళ్ళీ పడిపోయినాయి
నేను కూర్చో కూర్చో కూర్చో. ఓ నువ్వు మాటింగ్ కాదులే, పో పో పో.
అమ్మా. ఇప్పుడు ఎవరు వస్తలేరు ఇక పెట్టడానికి,
ఇటు రండి,
పెట్టడానికి ఎవరు వస్తలేరు ఇక.
ఈ ఫైవ్ రూపీస్ పట్టుకో.
అమ్మా ఇక దొరికిరంటే అలా పని అయిపోయినట్టే ఇక. పిచ్చి పెంటాడు, పిచ్చి పిచ్చి బత్త. అరే నన్ను కొడుతున్నావు అమ్మా. ఫ్రెండ్స్ నాకే ఇచ్చిండాడు బాల్ వీడియో తీస్తుండే. దేవుడా వాళ్ళు.
అబ్బా ముళ్ళు గుచ్చుకుంది. ఎందుకు గుచ్చుకుందా? తీయనా? తీసుకున్నలే.
ఏయ్ పెట్టు బాబే, పెట్టు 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 పెట్టు.
మనిషి అంతా పాడు చేస్తాను.
కిల్లా ఒకటి.
ఎందుకు మనిషి
మొత్తానికే ఫైనల్గా టూ పాయింట్స్ వచ్చినాయి. టూ పాయింట్సా మీకు?
ఏ మనిషి నువ్వు ఎందుకు మరి నువ్వు
అరే నీ ఒక్క షాట్ తోట అయిపోయిందిరా నాయన.
ఇటు రండి, మీరు ఇటు రండి.
వామ్మ. ఏ పెట్టండి పెట్టండి, వస్తుందిరా, పెట్టు పెట్టు. ఏ క్యాచ్ క్యాచ్. వామ్మ, పెట్టండి పెట్టండి.
మమ్మీ, చిన్న మమ్మీ అంత పెడుతుంటే మనిషి అన్న ఇట్లా గుంజుతున్నా.
నువ్వు పెట్టినాక కాలుతుంది అంటున్నాడు ఫ్రెండ్స్. షూటింగ్ అంటే ఇదే కదా. ఎన్ని పాయింట్లు వచ్చినాయి మీకు? త్రీయా? Three points.
అక్క నువ్వు అటే పో.
బాగా నచ్చిస్తే మంచిగా
అటే ఊరుకున్నా, అటే ఊరుకో.
నాకు ఈడు ఉరకడం రాదు పో.
బా
నేను నాకే ఉరికిరా.
మా వేసింద్రా.
ఈ బాల్ లేదు, కౌంట్ లేదు.
నాకు అర్థమైంది కాదు.
వన్ అయింది మీది.
అయిపోయింది, అయిపోయిందా? త్రీ రౌండ్సా? ఏ ఊరుకుండ్రా. ఏ ఊరికినా ఊరుకుంది కొట్టి.
నువ్వు కనుక కిల్లా కనుక పెట్టించిన అనుకో బిడ్డ పిచ్చి పిచ్చి కొడతా.
మా రౌడీ వస్తుంది, రౌడీ. ఏ పెట్టండి, ఆ ఎత్తి పెట్టండి. ఊరిని తల అందరికీ పెట్టండి పెట్టండి పెట్టండి. ఏ పెట్టిందిరా, పెట్టింది పెట్టింది. త్రీ త్రీయా? విన్నా మీరే? అవునా? ఏనే ఒక రౌండ్ వేసి దానికి వచ్చాడు కూర్చుంది.
కొంచెం దగ్గరికి పోయి కొట్టు, ఇక్కడ కాదు బేట, ఇక్కడ
మా
సైకిల్ కొట్టు.
రెండైనా
ఉరకండ్రా ఉరకండ్రా.
అరే అరే నువ్వు రారా.
మా చెల్లె ఎట్లా ఉరకండి.
అరే చూసి కొట్టింది.
పెట్టండి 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 పెట్టండి. ఏ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మమ్మీ నేను పెట్టిన ఆడ.
ఆ, పెట్టినవా? వా, వెరీ గుడ్.
ఎవరు?
ఇప్పుడు మనమే
మన ఫోర్ పాయింట్స్.
My one
four కాదు, ఎక్కువ మనకి.
మరి మనమే కొట్టదు కానీ అటు అటు
ఏడు ఏడు మన
ఇప్పుడైతే ఒక బ్యాచ్ అయిపోయింది, ఇప్పుడు వీళ్ళ బ్యాచ్.
ఫ్రెండ్స్ ఎంతగానం చేసినావు అసలు అందరితో అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ మా అత్త తర్వాత నాదే బౌలింగ్.
అత్త తర అంటారు, అక్క అని నీకు రాదు అత్త అంటున్నా.
ఒకసారి పట్టు, ఒకసారి పట్టు. కింద పడే.
ఒకటి పడ్డది మళ్ళీ ఒకసారి.
ఒకటే ఒకటే మరి.
మరి ఆపింది ఒకటి, నేను రెండు
నాలుగు.
కొట్లాట అవుతుంది, లెక్క తెలుస్తుంది వాళ్ళకి.
కట్టు సాట్ అని కొట్టిన మూడు.
ఏ అవును లైనింగ్ వాళ్ళు విన్నారు.
చూడు ఏ పని చేసి
అమ్మ స్టెప్ క్యాచ్ పడితే నువ్వు అవుట్ అన్నట్టే. మాకు సంబంధం లేదు. క్రికెట్ కాదమ్మా. క్రికెట్ కాకపోతే
మీ తెలుగు ఊరికడే ఊరికడే ఎయిర్ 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 ఎయిరా ఎయిరా ఎయిరా
కాదు
పెట్టినాక తాకింది, పెట్టినాక.
మా ఒకటైంది.
ఏ మా చాలా కొడతావారా? ఏయ్ ఏయ్ ఏ keerthana, మా keerthana వాళ్ళకి వెళ్ళని తెలియక వీళ్ళే వీళ్ళే పెట్టుకుంటారు.
నువ్వు అటు మనిషి, నువ్వు అటుండు.
కీర్తు పెట్టకే, ఏ కీర్తు నువ్వు పెట్టొద్దు.
మూడు సెట్లు ఇట్లా ఇట్లాను, మూడు సెట్లు అను.
నువ్వు అది మీ మీ గేమ్, ఇప్పుడు మీరు పెట్టొద్దు, ఇప్పుడు వాళ్ళు పెట్టాలా?
ఎందుకే?
సేవతి కాడుంది బాలు, సేవతి కాడుంది.
లేదు లేదు,
ఏవే ఒకరికైనా అవుట్ చేయండి,
మనిషి దూరం ఉండు.
మీరు కొట్టు.
అదే బాలు అమృత బాలు, అమృత దూరం జరుగు,
దొంగ దెబ్బ కొట్టాలని చూస్తారు. ఏ దానికి ఏయ్
దూరం జరుగు. గాయత్రి
ఏ గాయత్రికి అయ్యి అసలు మరి వీడికేయండి అసలు, వీడు బాగా కొడుతుండు. ఎవరో ఒకరు కొట్టురే.
చేంజ్ చేసుకుందాం రా.
ఏ ఒకరు అక్కడ దగ్గర ఉండండి, ఒకరు ఇట్లా ఏంగానే వాళ్ళకి కొట్టండి. ఆ ఒకరు ఇచ్చి ఇసిరేయండి, క్యాచ్ ఇసిరేయి.
క్యాచ్ వేసుకోకూడదు. నేను ఇక్కడ క్యాచ్.
అటు ఉరికిద్దాం, అటు ఉరికిద్దాం, అటు పో, అటు పో, అటు పో. వాడు అటే తుప్పలాల వాడు ఉరుకుతాడు.
అటే అటే ఈ మురికిద్ది. ఏయ్ ఏయ్ పో అమ్మా, ఎంత పని చేసినావు కదా.
మనిషి ఏ నాది ఇంకో బాల్ ఉంది, నేను రెండు సార్లు కొట్టినా.
నా వాళ్ళైతే బాల్ దొరికింది, దొరకలేదు ఫ్రెండ్స్. ఇంకా నేను
ప్లేస్లలో మనిషి దూరం ఉండు మరి.
పాపం అది వాళ్ళ దాంట్లో అయితే వీళ్ళ దాంట్లో అనుకో ఒకటే పెడుతుంది పోయి.
మనిషి
కీర్తన ఎవరికెళ్ళి?
మనిషి
ఏ కవి కీర్తన మీకెళ్ళి కదా?
మాకెళ్ళి
మీకేనా? మరి ఇందాక అది పెట్టిందిగా.
వాడి పండు
అంతేనా?
మనిషి ఉరికిరా ఇటు.
ఇడొచ్చి కొట్టరా, ఇడికొచ్చి కొట్టరా.
దూరం పో.
దారాదు నువ్వు కూర్చుందిరా.
మళ్ళీ నువ్వు ఇటు ఇందాక
దగ్గరకు రా మనిషి, దగ్గర పోవాలి మనిషి, దగ్గర పో.
అయిపోయిందా మరి?
అయిపోలే, టూనే అయినాయి.
ఇంకొకటే ఉంది వాడిది.
మనిషి కొట్టు మనిషి దగ్గరికి రా కొంచెం.
ఓకే ఓకే ఓకే.
మీరు అంత దగ్గర కొట్టిరు.
అయిపోయిందా? ఇంకెన్ని రోజులు అయితే అయిపోయింది గేమ్?
ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇద్దరు రండి.
అంతేనా?
కొట్టరా గాయత్రి.
గాయత్రి అక్క
ఇంకెంతమంది అయితే అయిపోయింది?
ఉన్నాయి ఇంకా మీ వాళ్ళు ఇద్దరు ఉండరు ఇంకా.
వాళ్ళైతే అయిపోయినట్ట గేమ్.
గాయత్రి ఏయ్ ఒక్కడనే వేయాలి మనం.
ఇంకొకటే ఉంది.
ఊరుకండి ఊరుకండి.
గాయత్రి అటువైపు బ్యాక్ సైడ్. మనిషి వాళ్ళు పోయారు నాకు చెప్పు.
పెట్టే.
కాదు గాయత్రి, రేవంతి ఎందుకు ఉరికొస్తున్నా? ఏ మేము ఒకటే ఉన్నాం. ఏ అమ్ములు మేము ఒకటే ఉన్నాం, మాది ఒకటే.
మా మెట్లో మమ్మ రాను.
మీరు ఆటోలో లేరంటారా?
ఎందుకే?
ఉరికొస్తారు అసలే. ఏ ఉండండి అది మాదే.
ఏ ఆగే
ఓ తాత మాదే ఉండిందా? పండుగ. నువ్వు అటు పో. ఏయ్, ఏయ్. ఆడనే ఉండ వేయాలి ఇటు ఇటు. ఏ ఉరుకు మనిషి ఉరుకు.
ఏ మనిషికై ఉరికి రా. పెట్టండి పెట్టండి పెట్టండి.